Honorable Chief Minister has accepted and is going to review the parade. D G P sir is accompanying Honorable Chief Minister on review vehicle.
Parade commander అభ్యర్థనను మన్నించి
Chief Minister has accepted and is going to review the parade. D G P sir is accompanying Honorable Chief Minister on review vehicle.
Parade commander అభ్యర్థనను మన్నించి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు పెరేడ్ పరిశీలనకై బయలుదేరారు.
परेड विश्राम होगा। विश्राम।
కేవలం ఆంధ్రావనిలోనే కాక యావత్ భారతావనిలోనే పేరెన్నికగన్న పరిపాలన దక్షులు, విపత్తులే వచ్చినా పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడినా సహనంతో, సంయమనంతో, మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు సృష్టికి ప్రతి సృష్టి చేసిన రాజర్షి విశ్వామిత్రుడే తలదించి స్వర్గం నుంచి చూసే విధంగా దేవతల రాజధాని అమరావతిని ఆచంద్ర తారార్కం నిలిచిపోయే ఆంధ్రుల రాజధానిగా పునర్నిర్మించేందుకై అవిరళ కృషి చేస్తున్నారు. ఇంటర్నేషనల్ యోగా డేని పురస్కరించుకొని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి సమర్థ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా విశాఖలో నిర్వహించిన యోగా డే నాడు ప్రపంచాన్ని నివ్వెరపరుస్తూ, గత కాలపు రికార్డుల్ని తుత్తునీలు చేస్తూ, సమీప భవిష్యత్తులో ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుగా ఒకే ప్రాంతంలో మూడు లక్షల మంది ప్రజానికంతో అనితర సాధ్యమైన రీతిలో యోగాను నిర్వహించి ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ సృష్టిస్తే, సుమారు రెండు ఇరవై రెండు వేల గిరిజన విద్యార్థిని విద్యార్థులతో భారతీయ సాంస్కృతిక వారసత్వమైన సూర్య నమస్కారాలతో ఇంకొక గిన్నెస్ వరల్డ్ రికార్డును సృష్టించింది రాష్ట్ర ప్రభుత్వం.
అరకొరగా మొక్కుబడిగా నిర్వహించే పేరెంట్ టీచర్స్ మీట్ కి భిన్నంగా రాష్ట్రంలోని విద్యా సంస్థలన్నిటిలోనూ ఒకే రోజు అపూర్వమైన రీతిలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీట్ లో యాభై మూడు లక్షలకు పైగా పేరెంట్స్ మరియు టీచర్స్ త- పాల్గొన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటంలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ రూపంలో మరొక మాణిక్యం వచ్చి చేరింది. ఇలా ప్రపంచ రికార్డులు వెల్లువలా ఆంధ్రావనికి దూసుకురావడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ కర్తవ్య నిష్ఠ, కార్య దీక్ష, ప్రభుత్వాధినేత శ్రీ నారా chandrababu naidu గారి సమర్థ నాయకత్వం. విద్య, వైద్య, వ్యవసాయ, వైజ్ఞానిక రంగాలలో ఆంధ్రావని అగ్రస్థానంలో నిలబెట్టేందుకై విభిన్న పరిశ్రమల స్థాపనకు, పరిశోధనకు, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తూ వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. విద్య ద్వారానే విజ్ఞానం వస్తుందని, ఆ విజ్ఞానం ద్వారానే అంధవిశ్వాసాలను అధిగమించి అంతరిక్షాన్ని సైతం జయించే శక్తి వస్తుందని దృఢంగా విశ్వసిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
Honorable Chief Minister is reviewing Second Battalion A P S P Kurnool Contingent. Contingent is commanded by Shri P. Anil Kumar, Reserve Inspector.
Second battalion A P S P Kurnool contingent పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing fifth Battalion A P S P Vijayanagaram Contingent. The contingent is commanded by Shri Allu Srinivasarao, Reserve Inspector.
Fifth battalion A P S P Vizianagaram contingent పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing Telangana State Special Police Contingent. The contingent is commanded by Shri A. Praveen Kumar, Reserve Inspector.
Telangana state special police contingent పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is now headed to review sixteenth Battalion of Andhra Pradesh Special Police Visakhapatnam Contingent. The contingent is commanded by Shri S V Ramana, Reserve Inspector.
Sixteenth battalion A P S P Visakhapatnam contingent పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
This is third Battalion of Andhra Pradesh Special Police Kakinada Contingent. Contingent is commanded by Shri S. Narsimhulu, Reserve Inspector. Honorable Chief Minister is now headed to review A P Brass Band contingent. Contingent is headed by Sri B V Krishnaya A R S I. This is A P S P Pipe Band contingent. The contingent is commanded by Sri G V Subbarao A R S I. Honorable Chief Minister is reviewing Andhra Pradesh Prohibition and Excise Department contingent. The contingent is commanded by Excise Inspector Sri G S K Dhanaraj.
Andhra Pradesh Prohibition and Excise contingent పరిశీలిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు.
Chief Minister is now reviewing N C C Boys contingent. Contingent is commanded by Junior Under Officer Nagafanindra. Honorable Chief Minister is now headed to review N C C Girls contingent. The contingent is commanded by Junior Under Officer Sana Soni. This is Andhra Pradesh Social Welfare Residential Education Institution Society contingent. The contingent is commanded by E. Suryanarayana Murthy. Honorable Chief Minister is now headed to review Bharat Scouts and Guides contingent. The contingent is commanded by Master Y. Isak Raju. Honorable Chief Minister is reviewing. Now the Chief Minister is headed to review Andhra Pradesh Ex-Servicemen contingent. The contingent is commanded by Naik G. Yelamandarao.
వివిధ కంటింజెంట్లను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు. స్వర్ణాంధ్ర నిర్మాణానికి పది సూత్రాలలో భాగంగా మొదటి సూత్రం పేదరికం లేని సమాజం. ఈ ఐదేళ్లలో రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం. P four people public private partnership ద్వారా సుస్థిర అభివృద్ధి సాధించి అవకాశాలను సృష్టించనుంది ఆంధ్ర రాష్ట్రం. హెచ్ఎన్ఐ ఎన్ఆర్ఐల వ్యూహాత్మక భాగస్వామ్యంతో సమాజ పురోభివృద్ధి, తాగునీరు, క్లీన్ ఎనర్జీ లక్షిత ఆర్థిక విధానాల ద్వారా కుటుంబాల స్వావలంబన మరియు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్యూర్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి సామాజిక భద్రత కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. రెండవ సూత్రం ఉద్యోగం ఉపాధి కల్పనలో భాగంగా ప్రపంచ స్థాయి పారిశ్రామిక పార్కులు, మహిళా ఎంఎస్ఎంఈ పార్కులు, సౌకర్యవంతమైన పని వేళలో ఉద్యోగాలు సృష్టించడం ప్రభుత్వ లక్ష్యం. మూడో సూత్రం నైపుణ్యం మానవ వనరుల అభివృద్ధి, నాలుగవ సూత్రం నీటి భద్రత, ఐదవ సూత్రం రైతు సాధికారత, ఆరవ సూత్రం గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్, ఏడవ సూత్రం ఇంధన వనరుల సంపూర్ణ వినియోగం, ఎనిమిదవ సూత్రం నాణ్యమైన ఉత్పత్తులు బ్రాండింగ్, తొమ్మిదవ సూత్రం స్వచ్ఛాంధ్ర, పదవ సూత్రం డీప్ టెక్ ఇంటిగ్రేషన్. ఈ పది సూత్రాల ద్వారా ఆంధ్రావనిని స్వర్ణాంధ్రగా నిర్మించాలన్నదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధానమైన లక్ష్యం.
ఎందరో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, న్యాయమూర్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, వివిధ సంస్థల ప్రధానాధికారులు, వారి కుటుంబ సభ్యులు ఆసీనులయ్యున్న విఐపి గ్యాలరీ మీదుగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది. ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వస్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు.
परेड सावधान होगा, सावधान।
After reviewing all the contingents and greeting all the people, today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu, has returned to the saluting dais.
వివిధ కంటింజెంట్లను పరిశీలించిన అనంతరం ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు.
Parade Commander has requested Honorable Chief Minister to give permission for the march past. After obtaining the permission from the Honorable Chief Minister, Parade Commander Shri Patil Devaraj Manish I P S is marching towards contingents to commence the march past.
ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకున్న parade commander Shri Patil Devaraj Manish I P S A S P Kakinada march past ప్రారంభించేందుకై కంటింజెంట్ల వైపు వెళుతున్నారు. మరికొద్ది క్షణాల్లో అద్భుతమైన ధైర్య సాహసాలు ప్రదర్శించే వివిధ కంటింజెంట్ల కవాతుతో ఈ ప్రాంగణం పులకించబోతోంది.
परेड निकट लाइन चलेगा, निकट लाइन चल। परेड बगल चेस करेगा, बगल चेस। परेड कंपनी और कूच कॉलम में मन से गुजरेगा, गिनती से एक कंपनी आगे चलेगा। परेड दाहिने मुड़।
On the command of Parade Commander, commanders of all contingents are moving towards their respective contingents to commence the march past.
Parade commander ఆదేశాలు అందుకున్న వివిధ కంటింజెంట్ల కమాండర్లు కవాతును ప్రారంభించేందుకై వారి వారి కంటింజెంట్ల వైపు వెళ్లారు.
Second Battalion! By side!
అది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు ఆసేతు హిమాచల భారతీయుల గుండెల్లో అంతులేని ఉద్విగ్నత, ఆశ నిరాశల మధ్య విపరీతమైన సందిగ్ధత, కష్టాలు, కన్నీళ్లు, పేదరికం, నిరక్షరాస్యత, బానిసత్వం అనే కారు చీకట్ల నుండి విడుదల కోసం, స్వేచ్ఛ స్వాతంత్ర్యాల వెలుగుల కోసం నరాలు తెగేటంతగా ఎదురు చూపుల ఉత్కంఠ. ప్రతి నిమిషము పుష్కరంగా, ప్రతి క్షణము యుగంగా భారంగా గడుస్తోన్న వేళ ఆ రాత్రి దిక్కులు పిట్టటిల్లేలా నినదిస్తోన్న వందే మాతరం అనే నినాదాల నడుమ భరతమాత దాస్య శృంఖలాలు త్రెగి స్వేచ్ఛా వాయువులు పీల్చిన విజయోత్సవ రాత్రి, ఎడారిలో కురిసిన కుంభవృష్టిలా కాశ్మీరు మొదలుకొని కన్యాకుమారి వరకు భారతావని అణువణువున అమృతం కురిసిన రాత్రి. తెల్లవారగానే రాత్రి చీకట్లు తరిమి జ్వాజ్వల్యమానమైన వెలుగుల్లో మువ్వెన్నెల జాతీయ పతాకం ఎగురవేసిన సుదినం, స్వాతంత్రామృతాన్ని తనివి తీరా గ్రోలిన భారతీయులు అంబరాన్నంటే సంబరాలు ఉత్సవంలా చేసుకున్న స్వర్ణదినం, విదేశీ పాలకుల్ని గంగవెర్రులెత్తించి పరుగెత్తించి పారద్రోలి రాజమార్గంలో సాధించుకున్న మన స్వాతంత్ర దినం, నింగి నేల ఏకమయ్యేలా మోగించిన వందే మాతర యుద్ధ భేరి విజయ ధ్వానాలతో స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర సంరంభాలు జరుపుకుంటున్న ఈ తరుణంలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా కాశ్మీరు మొదలుకొని కన్యాకుమారి వరకు ఆ సేతు హిమాచల భారతీయుల గుండెలు ఆనందంతో ఉప్పొంగిపోతున్నాయి. నూతన ఉత్సాహాన్ని, స్ఫూర్తిని నింపే ఉత్తేజ భరిత సంగీతంతో ఈ ప్రాంగణమంతా ఉద్విగ్న భరితమవుతోంది. అడ్డుగా నిలిచిన అంబరాన్ని చుంబించే పర్వత శ్రేణుల్ని అయినా బద్దలు కొట్టుకుంటూ ముందుకు సాగుతామని కృత నిశ్చయాన్ని ప్రతిబింబించే కవాతు అందరి హృదయాల్లో దేశభక్తిని వరద వెల్లువలా ఉప్పొంగింపజేస్తోంది. ప్రతి కదలికలోనూ ఆత్మవిశ్వాసం, ప్రతి అడుగులోనూ దేశభక్తి, ప్రతి శ్వాసలోనూ భరతమాత సుస్థిరతని అభిలషించే వివిధ దళాల కవాతుతో ఈ ప్రాంగణం పులకించిపోతోంది.
The entire parade is led by Parade Commander, followed by Parade Second in Command. The first and foremost contingent in today's Independence Day parade is the second Battalion A P S P Kurnool contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu. Second Battalion A P S P contingent is commanded by Shri P. Anil Kumar, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది second battalion A P S P Kurnool contingent.
Second Battalion! Samnai!
Here comes fifth Battalion of Andhra Pradesh Special Police Vijayanagaram contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu. fifth Battalion A P S P Vijayanagaram contingent is commanded by Shri Allu Srinivasa Rao, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది fifth battalion Andhra Pradesh special police Vizianagaram contingent. Contingent commander గా విధులు నిర్వహిస్తున్న వారు శ్రీ అల్లు శ్రీనివాసరావు, రిజర్వ్ ఇన్స్పెక్టర్.
Here comes Telangana State Special Police Contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu. Telangana State Special Police Contingent is commanded by Shri A. Praveen Kumar, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Telangana state special police contingent. Contingent commander Shri A Praveen Kumar, reserve inspector.
Here comes sixteenth Battalion of Andhra Pradesh Special Police Visakhapatnam contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu. sixteenth Battalion A P S P Visakhapatnam contingent is commanded by Shri S V Ramana, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది sixteen battalion A P S P Visakhapatnam contingent. Contingent commander Shri S V Ramana, reserve inspector.
Battalion! Samnai!
This is the third Battalion of Andhra Pradesh Special Police, Kakinada contingent, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh. third Battalion A P S P Kakinada contingent is commanded by Sri S. Narsimhulu, Reserve Inspector.